సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు, అలాగే వెలగపూడి రామకృష్ణ గారు, గణబాబు గారు, వెంకట్రావు గారు అందరూ కూడా అంటే భూ సమస్య చెప్తున్నా. తర్వాత గద్దె రామ్మోహన్ రావు గారు లాస్ట్ చెప్తాను, సీనియర్ మోస్ట్ హ్యాండ్సమ్ గద్దె రామ్మోహన్ రావు గారు కూడా చాలా విషయాలు చెప్పారు సార్. సార్ నేను ఎందుకంటే అధ్యక్ష భూమి అనేది ఒక ఎమోషను, ఒక అటాచ్మెంటు, భవిష్యత్తు గురించి ఆలోచన పెట్టే ఒక ఇది సార్. తల్లి మన భూమాత అంటాం, భూతల్లి అంటాం. అట్లనే ఇళ్ళ పట్టాలు కూడా సార్ అధ్యక్ష ఒక అందరికీ కూడా ఒక హక్కుగా భావిస్తారు. అది వాళ్ళు సొంతంగా ఉంటే బాగుంటుంది చెప్పే ఆలోచనతోనే పేద ప్రజలు చాలా దాని మీద ఆశ పెట్టుకుంటారు అధ్యక్ష. అయితే అధ్యక్ష ముందుగా గౌరవ బోండా ఉమాగా చెప్పినట్టయితే గతంలో వాళ్ళు ఇచ్చారుగా మనం ఇచ్చేద్దాం అన్న టైప్లో అయితే మనం కూడా చాలా ఇబ్బందులు పడతాం అధ్యక్ష. ఆ చెప్పిన తీరు కరెక్ట్గా లేదు అధ్యక్ష. కానీ అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎల్లప్పుడూ కూడా పేదల పక్షాన ఉంటారు. ఎప్పుడు కూడా పేదలకి అన్ని హక్కులు ఉండాలి, ఉండటానికి ఇల్లు ఉండాలి, తినడానికి తిండి ఉండాలి. మన సిద్ధాంతం కూడా, పార్టీ సిద్ధాంతం కూడా అధ్యక్ష, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఉండాలని చెప్పే లక్ష్యంతోనే పుట్టినటువంటి పార్టీ అధ్యక్ష తెలుగుదేశం పార్టీ. ప్రతి పేదవాడికి ఉండాలని చెప్పేసి ఏదైతే సమస్యలు గత జీవోల్లో కుదరట్లేదో ఆ జీవోలన్నీ కూడా మార్చి పేదలకు మంచి జరిగే విధంగా కొత్త జీవోలు తీసుకురావాలి, ప్రతి పేదవాడికి కూడా నివాస యోగ్యత ఇల్లు కల్పించాల లక్ష్యంతో ఎన్నో మీటింగులు రెవెన్యూ డిపార్ట్మెంట్తో పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. అలాగే అధ్యక్ష ఏదైతే 150 గజ అంటే వారు చెప్పింది నేను బేసిక్గా కాలింగ్ అటెన్షన్ పిలిచిన అధ్యక్ష 55 జీవో కోసం అధ్యక్ష, 30కి విలీనం గురించి అధ్యక్ష. అదే 55 అనేది సపరేట్ ఇది అధ్యక్ష. అది ఒక గతంలో వారు అడిగినటువంటి వాటిని కూడా రెగ్యులైజ్ చేసుకునేది, ఎలిమినేట్ చేసుకునే అవకాశానికి ఒక అవకాశం ఇచ్చారు అధ్యక్ష 55 జీవోలో. కానీ అప్పుడు వాళ్ళు ఉపయోగించుకోవాలి, ఎందుకంటే ప్రభుత్వాలు మారుతా వచ్చాయి. ఎప్పటి నుంచో కూడా గత 40-50 సంవత్సరాల్లో కూడా ఇలాంటి జీవోలు చాలా వచ్చినాయి. ఎప్పటికప్పుడు సమయం మార్పిస్తా ఉన్నాం. అలాగే ఎప్పటికప్పుడు కూడా వాటి యొక్క ఏదైతే లోపల ఉన్నటువంటి వివరణలు కానీ వారి సవరణలు కానీ మారుస్తూ వచ్చారు అధ్యక్ష. అయితే అధ్యక్ష ఏదైతే బండ్ రెగ్యులేషన్ చెప్పారో సోదరులు, అది ఆల్రెడీ బండ్ రెగ్యులేషన్ అనేది అంటే మామూలుగా మాకు తెలుసు అధ్యక్ష, చెరువు పూర్వం ఒక అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ అన్ని కూడా ఏది కూడా రిజిస్టర్ చేయకూడదు సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి అధ్యక్ష. అది రెవెన్యూ పరిధిలో కానీ CCLA పరిధిలో లేదు. అలాగే ఏదైతే కెనాల్ బండ్ చెప్పారో అది స్టేట్ టెక్నికల్ టీం కూడా పంపించడం జరిగింది అధ్యక్ష. గౌరవ బోండా ఉమా గారు చెప్పినటువంటి కెనాల్ ఎంక్రోచ్మెంట్ ఇది, ఎందుకంటే అది డైరెక్ట్గా డిపార్ట్మెంట్ చేసేది కాదు అధ్యక్ష. అలాగే ఏదో CCLA గారు ట్రాన్స్ఫర్ చేశారు, అవన్నీ కూడా అధ్యక్ష ఒక ప్రణాళికబద్ధంగా వారి కోరిక మీద ట్రాన్స్ఫర్ అవుతారు తప్ప ఇది వారికి ఏదో ఫేవర్ చేయబోయారు అని కాదు. ఏదైతే పేదవాడికి మంచి చేయాలో చాలా పారదర్శకంగా, చాలా న్యాయపరంగా వాడికి మంచి చేయాలని లక్ష్యంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారు అధ్యక్ష. అందుకనే 150 గజాల వరకు
జెన్యున్గా ఉండి పేదలు ఉన్నారు రెగ్యులేట్ చేసే ఉపయోగం ఉండదు. నాకు బాగా బలం ఉందని చెప్పి అడ్డగోలుగా నేను ఆక్రమణ చేసుకొని అవి కూడా చాలామంది చేస్తున్నారు మీరు చాలా జిల్లాల్లో.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా అధ్యక్ష.
మీరు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. పేదవాడికి మన గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఏ జీవో ఇచ్చామో వాడికి ఇబ్బంది లేకుండా అన్ని సరళతరం చేసి చేయాలి. ప్రాబ్లమ్స్ ఒకవేళ ఒకటి రెండు ఉంటే, కానీ ఏదో అధికార బలం ఉందని లేకపోతే పదవులు ఉన్నాయని ఇష్టం వచ్చినట్టుగా అన్ని ఆక్యుపై చేసి రెగ్యులేట్ చేసామంటే అది కూడా మీరు జాగ్రత్తగా చూసి చేయమని నా సలహా అది.
Thank you Thank you speaker sir, thank you minister గారిని.
ఉండండి ఉండండి.
అది కూడా రాసుకున్నాను యాక్చువల్గా అధ్యక్ష. 150 గజాల వరకు ఉచితంగా ఇచ్చే విధంగా జీవో 30 వచ్చింది అధ్యక్ష. కన్వీనియన్స్ డీడ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అధ్యక్ష. ఏపీఎల్ బీపీఎల్ ఇద్దరు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇచ్చే విధంగా ఇస్తున్నాం అధ్యక్ష. 150 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏపీఎల్ వారికి మాత్రం కొద్దిగా రిజిస్ట్రేషన్ తీసుకుంటున్నాం. పేదలకు 50% తగ్గింపు అధ్యక్ష. అలా మనం ఇచ్చి జరిగింది. అలాగే పెద్దలు చెప్పినట్టుగా అధ్యక్ష, బాగా డబ్బున్న వాళ్ళకి, బలవంతులు ఉన్న వాళ్ళకి ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని ఫ్రీగా చేయమంటే మాత్రం తప్పకుండా ఎట్టి బస్సులో కూడా ఏ ప్రభుత్వం కూడా దాన్ని చేయదు, ప్రజలు కూడా ఒప్పుకోరు అధ్యక్ష. ఎందుకంటే పేదవాడికి ఇవ్వాలన్న లక్ష్యంతోనే మేము పనిచేస్తాం తప్ప ఎవరు పడితే వాళ్ళు చేయాలని చెప్పేసి లేదు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, అయితే పెద్దలు అడిగారు, ముఖ్యంగా విశాఖపట్నం అధ్యక్ష. విశాఖపట్నం అధ్యక్ష, మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము జోనల్ మీటింగ్ పెట్టుకున్నప్పుడు విశాఖపట్నంలో గౌరవ ఎమ్మెల్యే అందరూ కూడా చాలా ఇబ్బందితో చెప్పారు. ఎందుకంటే 2015లో ఇచ్చినటువంటి డీడు డీమ్ టు బి అంటే డెల్ట్ యాజ్ కన్వెన్స్ డీడ్ అని చెప్పి రాసున్నది కూడా కన్వెన్స్ డీడ్ అవ్వలేదు అని చెప్పేసి చాలా బాధపడ్డారు అధ్యక్ష. అది గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం అధ్యక్ష. ఇది డిసెంబర్ 3వ వారంలో పెట్టినటువంటి మీటింగ్ అధ్యక్ష. దాని తర్వాత మేము ఎన్నో జీవో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు అది కలెక్టరేట్లో ఉంది అధ్యక్ష. తప్పకుండా ఏదైతే కరెక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుని ఈ 21వ తేదీన జేసీల మీటింగ్కి పెట్టారు అధ్యక్ష. ఇవి వీలైనంత త్వరగా తప్పకుండా అది కూడా పరిష్కరిస్తాం అధ్యక్ష. ఏదైతే వెంకట్రావు గారు చెప్పారో దాన్ని కూడా మేము తప్పకుండా క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో చూసి దాన్ని కూడా పరిష్కరిస్తాం అధ్యక్ష. అధ్యక్ష, మేము చెప్పేది ఒకటే అధ్యక్ష, తప్పకుండా మీ దృష్టికి ఏమైనా ఉన్నాయి, ఎందుకంటే గణబాబు గారు ఐడియా ఇచ్చారు అధ్యక్ష, మాకు ఇక్కడ ఎమ్మెల్యే అందరూ మీటింగ్ పెట్టాలి. ఎందుకంటే జిఓఎం వేసాం అధ్యక్ష. ఈ రాష్ట్రంలో గత పరిపాలనలో గత ముఖ్యమంత్రి యొక్క అనుయాయులందరూ కూడా ఎలా అయితే అన్యాక్రాంతం చేశారో వాటిపైన అధ్యయనం చేయడం కోసం ఈ రాబోయే రోజుల్లో పేదలకి ఎలా మంచి మనం మంచి పరిష్కార మార్గం చూపిస్తే వారికి మంచి జీవన పరిమాణం ఇవ్వగలము అని చెప్పేసి ఒక జిఓఎం వేసాం అధ్యక్ష. దాంట్లో నేను చైర్మన్గా ఉంటూ ఫైనాన్స్ మినిస్టర్ గారు, మన ఎంఏయుడి మినిస్టర్ గారు, ఎండోమెంట్స్ మినిస్టర్ గారు, ఫరూక్ గారు, అలా ఇండస్ట్రీస్ మంత్రి గారు, ఐదుగురు కూడా సభ్యులుగా ఉన్నారు అధ్యక్ష. ఈ రోజు సాయంత్రం 3ంటికి ఆ మీటింగ్ పెట్టుకున్నాం అధ్యక్ష, ఫస్ట్ మీటింగ్. దాని తర్వాత ఎమ్మెల్యేస్తో మీటింగ్ పెట్టుకోవడం కాబట్టి మనకి రేపు అయిపోతుంది కాబట్టి కుదరట్లేదు కాబట్టి త్వరలో ప్రతి జోన్లో కూడా పెట్టుకుంటూ ఉంటాం. ఈ జిఓఎంలో కూడా తప్పకుండా ఏదైతే ఈ సభ్యులు చెప్పారో ఈ సవరణల గురించి కూడా మేము మాట్లాడతాం. ఎందుకంటే నేను చెప్పినట్టుగా గతంలో ఒక అవకాశం ఇచ్చింది, ఎప్పటికప్పుడు అవకాశం ఇస్తూ ఉంటుంది, ఏ ప్రభుత్వం ఇస్తుంది. 55 ఒక అవకాశం ఇచ్చింది, అప్పుడు వాళ్ళు ఉపయోగించుకోలేదు. ఎప్పటికప్పుడు మాకు ఇంకా బాగుంటే బాగుంటుంది అని నాకు ఆశ ఉంటుంది. అప్పటికి ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా ఇచ్చేది. తప్పకుండా వారు చెప్పినవి కూడా except objectionable lands, any unobjectionable land మీ దృష్టిలో ఉన్నా కూడా తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఎలాగైతే వైజాగ్లో ఉన్నటువంటి సమస్యలు పంచ పంచ పంచ.